శ్రీధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు ఆరవ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో శుభకరమని జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులప రామకృష్ణ అన్నారు. సోమవారం మిథిలా నగర్ లో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వాహకులు జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులప రామకృష్ణ మిత్రమండలి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం మొదలుకొని వచ్చే నెల 25వ తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత గుండారపు హరిబాబు, శ్రీమతి ఆదిలక్ష్మి కుటుంబ సభ్యులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామన్నారు. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం శుభపరిణామని అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్వామి అయ్యప్ప ఓం శ్రీ స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవన్ పాదం స్వామి పాదం స్వామియే అయ్యప్ప. నమో పార్వతీపతి హర మహాదేవ్. నమో పార్వతీపతి హర మహాదేవ్. స్వామి పార్వతీ అయ్యప్ప శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవన్ పాదం భగవాన్ పాదం స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప పల్లికట్టు తిరుమడిగట్టు కట్టెంగట్టు కళ్ళం ముల్లం ఏంది విడయ్యా స్నేహ బలమే కండల్ స్వామి మారే నెయ్యి అభిషేకం, పూలభిషేకం, గంధమభిషేకం, పన్నీరభిషేకం శ్రీ స్వామి.
సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఇలా ఈ మిథిలా నగర్ లో ఈ నెల 22 నుంచి వచ్చే నెల 25 వరకు ఇక్కడ స్వాములకి, భవానీలకి, శివస్వాములకి అందరం కూడా అన్న ప్రసాదం సమర్పిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా మా తమ్ముడు మల్లేశ్వరరావు, అదే రాము, అలాగే పెద్దలు ఉన్నారు. ఇక్కడ అందరూ పూనుకొని కూడా ఈ కార్యక్రమం స్వాములందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ కార్యక్రమం చేస్తున్నారు. 22వ తారీఖు వరకు, వచ్చే నెల 25వ తారీఖు వరకు కూడా ఈ అన్న కార్యక్రమం రోజు కూడా రోజు రోజుకు పెరుగుతుంది. ఈ కార్యక్రమం చేయటం చాలా శుభ పరిణామం. ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు పెడతాం కూడా చాలా చాలా పెడుతున్నారు. కానీ ఇంత హుందాగా పెడతాం కూడా నేను వేరే చోట కూడా చూశాను. ఇంత హుందాగా ఒక ఇంటి భోజనం లాగా పెడతాం కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం, నాకు ఈ రోజు అన్నప్రసాదం పెట్టే అవకాశం ఇచ్చిన మన కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.